జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు రాజమండ్రి జనసేన పార్టీ అధ్యక్షులు వై శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తన పుట్టినరోజు సందర్భంగా ఆడంబరాలకు దూరంగా ఉండాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పలు సేవా కార్యక్రమాలు చేశారు. ఉదయం ఆరు గంటలకు నందంగని రాజు జంక్షన్ వద్ద మొక్కలు నాటి క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ప్రాముఖ్యత చాటి చెప్తూ మొక్కలు పంచిపెట్టారు. దేవీ చౌక్ సెంటర్ వద్దనున్న భవన నిర్మాణ కార్మికులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రాజమండ్రి నగర M L A Adireddy Srinivas, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana మొక్కలు నాటి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మా అధినేత, మా ఆరాధ్య దైవమైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సందర్భంగా మేము ఏనాడు నుంచో కోరుకుంటున్నట్టు ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నందుకు రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా ఆయన ఒకటే పిలుపునిచ్చారు. నా బర్త్డే సందర్భంగా రాష్ట్రాన్ని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రగా మీరందరూ నాకు ఇచ్చే పుట్టినరోజు గిఫ్ట్ అదే అనుకుంటాను. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో ఎన్డీఏ సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహోత్తరమైన కార్యక్రమాన్ని ఆయన పిలిపివ్వడం జరిగింది. దానికి సంబంధించి నిన్నటి నుంచి రాజమండ్రి సిటీలో జనసేన పార్టీ తరఫున చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మానే ఆదిబాబు భగవాన్ వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో రెండో వార్డులో మన స్కూల్లో సంబంధించి వాటిలో మొక్కల పెంపకం, అంతేకాకుండా వాళ్ళకి సంబంధించిన స్టూడెంట్కి సంబంధించిన అన్ని వస్తువులు కూడా ఏదైతే బుక్స్ కానీ వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏది ఉంటే అవన్నీ కూడా ఈరోజు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఉదయాన్నే భవన కార్మికులకి మనం టిఫిన్ అల్పాహారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ డొనేషన్లు మన కోరీ సెంటర్లో కూడా జరిగింది. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఈరోజు ప్రతి వార్డులోనూ కూడా మొక్కల పంపిణీ అన్ని అన్ని కార్యక్రమాలు కూడా పేదలకి భోజనాలు, అదేవిధంగా పేదలకి దుప్పట్లు, అన్ని అన్ని వస్త్రాలు కూడా అన్నీ కూడా ఈరోజు మహత్తరమైన కార్యక్రమాలు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా చేయడం జరుగుతుంది. మరొక్కసారి రాజమండ్రి సిటీ జనసేన పార్టీ తరఫున మా నాయకుడికి, అధినాయకుడికి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
Pawan Kalyan గారికి అత్యంత ప్రీతివంతమైన కార్యక్రమం మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఇక్కడ మా అందరినీ భాగ్యస్వాములు చేసిన నగర జనసేన అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి మా అందరి తరపున అభినందన తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు ఒకటే పిలిపించున్నారు, నా పుట్టినరోజు నాడు నన్ను అభిమానించే వ్యక్తులు అందరూ కూడా సేవా కార్యక్రమాల్లోనే నిమగ్నం అవ్వండి, సేవా కార్యక్రమాలు చేయడమే నాకు అసలైన పుట్టినరోజు శుభాకాంక్షలు.
మీరందరూ కూడా చెయ్యాలని నేను కోరడం, దానికి అనుగుణంగా నగరం నలుమూలన, నగరమే కాదు రాష్ట్రమే కాదు దేశ విదేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా మొక్కని నాటుతా ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, పిల్లల్ని దత్తత తీసుకుంటా ఉన్నారు, అనేకమైన కార్యక్రమాలు. అది ఒక పక్కనైతే, ఇంకొక పక్కన విజయవాడ పరిసర ప్రాంతాలు నీట మునిగి ఈ రోజున ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే అక్కడ జనసేన నాయకుడి మీద అభిమానం ఉన్న కార్యకర్తలు నాయకులు చేసే కార్యక్రమం ఏంట్రా అంటే చిన్న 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 టైర్ల మీద కూర్చొని ఆ నీటిలోని ప్రయాణం చేసి ఆకలితో ఉన్న వారందరి యొక్క ఆకలి తీరుస్తా ఉన్నారు జనసేన కార్యకర్తలు నాయకులు. ఇది అసలైన కార్యకర్తలు నాయకులు. నాయకుడికి అసలైన అభిమానం ప్రేమ అంటే ఇది చూపించుకునే విధానం. తప్పకుండా ఇది ఆదర్శప్రాయంగా అందరికీ కూడా మిగులుతుంది. మరి ఈ రోజుని చక్కటి కార్యక్రమం చేయడంతో పాటు నగరంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనకి ఆయన యొక్క ఆలోచన విధానంతో మన అందరం కూడా పనిచేద్దాం. ఎన్డీఏ కూటమిని మరింత బలపరుద్దాం. రాబోయేది ఏ ఎన్నికైనా కానివ్వండి, ఎన్డీఏ కూటమి గెలిపే జయంగా మనందరం కూడా పని చేద్దామని మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఉదయమే గబ్బర్ సింగ్ మూవీకి వెళ్ళాం. ప్రీమియర్లో సత్యనారాయణ గారు లేపి మరి అందరినీ తీసుకెళ్ళిపోయారు. చాలా ప్రయత్నం చేసాం. కూర్చున్నంతసేపు కాలుని కంట్రోల్ చేసుకున్నాం, చేతుల్ని కంట్రోల్ చేసుకున్నాం, నోటిని కంట్రోల్ చేసుకున్నాం. ఎంత చేసినా కూడా ఏదో ఒక సమయంలోనే ఏదో ఒక సమయంలో ఆయన హీరోయిజం మేనరిజం చూసి కాళ్ళు లేస్తా ఉన్నాయి, చేతులు పేపర్లు ఇసురుతా ఉన్నాయి, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అని అంటూనే ఉన్నారు అందరూ.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో సేవా కార్యక్రమాల్లో నిన్నటి నుంచి కూడా జరుగుతున్నటువంటి అనేక సేవా కార్యక్రమాల్లో ఈ రోజున రాజమహేంద్రవరంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఉచిత అన్నదాన శిబిరాలు కానీ, పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా జనసేన పార్టీ పిలుపు మేరకు ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వేసవి తల తలపించే విధంగా ఉష్ణోగ్రతలు పెరిగిన దానికి జనసేన పార్టీలో మూల సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని పార్టీ పిలుపునివ్వడం, అలాగే చుట్టుపక్కల పరిసరాలని స్వ పరిశుభ్రత చేసేటువంటి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం, ఈ సేవా కార్యక్రమాలతో పాటు ఈ ప్రజాహితమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున స్థానిక రెండవ వార్డులో మానే ఆదిబాబు గారు, భగవాన్ గారు వారి యొక్క మిత్ర బృందం సహాయ సహకారాలతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని, స్కూల్ పిల్లలకి వారికి అవసరమైనటువంటి పుస్తకాలు కానీ